కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జనకాపూర్లో రేషన్ కార్డు పంపిణీ ఉద్రిక్తతకు దారితీసింది. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అజ్మీరా శ్యాం నాయక్ పై ఎమ్మెల్యే Kova Lakshmi water bottle తో దాడి చేశారు. దీనితో జనకాపూర్ రైతు వేదిక రణరంగంగా మారింది.
గవర్నమెంట్ ప్రోగ్రామ్, మీరు బయట మాట్లాడండి, బయట మాట్లాడండి, బయట మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఆఫీసర్ని ఎట్లా బెదిరిస్తారు మీరు? ఆఫీసర్లను కూడా బెదిరిస్తున్నారు మీరు. అది ఎట్లా కరెక్ట్ అది? అరే గతంలో ఇయ్యలేదు, ఇప్పుడు ఇస్తున్నారు అన్నారు వాళ్ళు. వాళ్ళు ఇస్తున్నారు అని అన్నారు అంతే. అప్పుడు దొడ్డు బియ్యమేనా కాదా? అప్పుడు దొడ్డు బియ్యం ఉండేది. మీరు అన్నది అన్ని కరెక్టే. అవును, ఎస్, 100%. అవును, 100%. అది అప్పటిది గతం కరెక్ట్ కాదండి. మీకు ఇక్కడ కాదు, రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి, ఇక్కడ వద్దు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్, 100% గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది. ఏం మాట్లాడతారు మీరు? ఆఫీస్ గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు మీరు? ఆ గవర్నమెంట్ ఎట్లా తిడతారండి? ఎట్లా తిడతారు? లేదు,
మాట్లాడతాం, 100% మాట్లాడతాం, ఏం భయం లేదు.
ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్.
100% మాట్లాడతాం.
ఇది ఎట్లా మాట్లాడతారు?
గవర్నమెంట్ ఇయ్యలేదని ఇక్కడ జేసీ గారు చెప్పారు కాబట్టి నేను చెప్పాను, లేకుంటే నేను చెప్పకపోతుండే.
కాదు, వారు చెప్పారు. ఎస్, ఇప్పుడు కర్నల్స్ అనేది ఇప్పుడు యాడ్ చేసి ఇస్తున్నారు. మీరు మాట్లాడకండి, మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్ లాగా మాట్లాడలేదు, మాట్లాడకూడదు.
మాట్లాడుకో, బయట మాట్లాడుకో. గవర్నమెంట్ ప్రోగ్రామ్ నేను చెప్తున్నా, గవర్నమెంట్ ఇచ్చిందా లేదా?
ఎట్లా మాట్లాడతారు?
గవర్నమెంట్ ఇచ్చింది కదా.
ఏ గవర్నమెంట్ విషయం చెప్పండి.
గవర్నమెంట్ ఇచ్చింది. డిస్టిక్లో దాదాపు వారం రోజుల నుంచి అన్ని మండలాల్లో కూడా అధికారులు, జేసీ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా మరి ప్రభుత్వం చేపట్టిన వంటి రేషన్ కార్డ్స్ మరి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్నవంటి సామ్నాయ గారు, ఆయన ఏమంటున్నాడు, మొన్న కూడా ప్రతి మండలికి ఇచ్చిన తర్వాత, అధికారులు ఇచ్చిన తర్వాత ఈయన వచ్చేసి కార్డులు మళ్ళీ గుంజుకొని అందరి దగ్గర ఫోటోలు తీసుకొని ఈయన చేతుల మీద ఇచ్చుకొని అధికార ప్రోగ్రామ్ క్లోజ్ చేసి ఇచ్చేసి ఆయన చేసే కార్యక్రమం ఆయన చేస్తున్నాడు. మేమెవడో కూడా పట్టించుకుంటలేము. కానీ ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఆ రోజు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారు, ఇప్పుడు అధికారులతో ఏం చెప్పిస్తున్నారు? జేసీ గారు ఏమన్నా గత ప్రభుత్వం ఇవ్వలేదు, గత ప్రభుత్వం ఇవ్వలేదు, మరి చాలా రోజుల నుంచి ఇస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి మేమన్నాం. గత ప్రభుత్వం కూడా ఇచ్చింది, ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళ మేనిఫెస్టో పెట్టారు కాబట్టి కాంగ్రెస్ మేనిఫెస్టోలో రేషన్ కార్డు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, అవి ఇస్తామన్నారు కాబట్టి మరి ఇస్తున్నారు. దాంట్లో తప్పేముంది? వాళ్ళు చెప్పినాయి కదా మాటలు, అవి హామీలు ఇచ్చినాయి కదా. మరి దాదాపు ఒక 100 హామీలు ఉన్నాయి.
100 హామీలు ఉన్నాయి. 100 హామీలలో మరి ఒక రేషన్ కార్డు ఇవ్వంగానే కాదు కదా. మేము ఎవరేమంటలేము. ఇక్కడ వచ్చి రౌడీ రీజన్ గా చేస్తున్నాడు వాడు. వాడి పెళ్ళాము 10 సంవత్సరాలు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నది బీఆర్ఎస్ పార్టీలో. ఇవాళ కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. వీడు వచ్చేసి ఎక్కడంటే అక్కడ చెల్లమ్మని మా మీద పెత్తనం చేస్తున్నాడు. నువ్వెవరు అంటున్నాడు నన్ను. ఒక ఎమ్మెల్యేని పట్టుకొని నువ్వెవడు ఇక్కడ ఇవ్వడానికి అంటే మరి ఏంటిది అన్నట్టు చెప్పండి. అంటే ఈయన ఎక్కడి నుంచో వచ్చేసి దేశాలు తిరిగి మా ఆసిఫాబాద్కి వచ్చేసి ఈయన నేటు, ఈయన లోకల్ కూడా కాదు, నాన్ లోకల్. ఈయన వ్యక్తి ఇన్ని రోజులంతా ఎంవీఐగా ఉండి ప్రతి ఒక్క మన వెహికల్ దగ్గర, మోటార్ సైకిల్ దగ్గర వాళ్ళని పీడించుకొని వాళ్ళ రక్తం తాగినోడు వీడు. వీడు ఎమ్మెల్యే అవుతాడా? సచ్చిన ఎమ్మెల్యే కాడు. నేను చెప్తున్నా కదా, ఈ ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఆయన అంటున్నాడు కావచ్చు ఇక్కడ నేను ఎమ్మెల్యే అవుతాడు. ఎవడు కూడా ఓటేసే పరిస్థితి లేడు వానికి. ఈ రోజు పెత్తనం చేస్తున్నాడు ఎక్కడంటే అక్కడ వచ్చేసి ప్రతి దాంట్లో కూడా. మొన్న రెబ్బెన వచ్చిండు, మేము ఏమనలేదు. మరి వాకడొచ్చిండు ఏమనలేదు. సరే వాడి పని వాడు చేసుకొని అధికారులు ఇచ్చిన తర్వాత సరే ఆయన పాలాభిషేకం చేసుకుంటాడా, బయట కార్డు ఇచ్చుకుంటాడా, బయట ఏమన్నా మాట్లాడుకుంటా మాట్లాడుకొని మాకు సంబంధం లేదు. కానీ ప్రత్యేకంగా అరే వాళ్ళు గవర్నమెంట్ చెప్పింది కాబట్టి, హామీ ఇచ్చింది కాబట్టి, మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి, ఇక్కడ అధికారులు కూడా వాళ్ళతో చెప్పిస్తున్నారు కాబట్టి గత ప్రభుత్వంలో ఇవ్వలేదు ఎందుకంటారు? గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు. గత ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇచ్చారు, ఇప్పుడు సన్నం బియ్యం ఇస్తున్నారు. అంటే అది ఆ రోజు
ప్రోగ్రామ్ ఈయన పాల్గొనొచ్చు ఎమ్మెల్యే మేడం.
అఫీషియల్ ప్రోగ్రాంలో మరి ఈయన పాల్గొనవలసిన అవసరం ఏమున్నది? ఇప్పుడు ఏ పార్టీలు ఇక్కడ లేరా? ఇంకా పార్టీ సీనియర్ నాయకులు లేరా? వీడు తుడుం కానా? ఎక్కడి నుంచో వచ్చేసి వాడు ఎక్కడి నుంచో వచ్చిండు అక్కడ తరిమి తరిమి కొడతాం. చెప్తున్నా కదా వానికి, ఏమనుకుంటున్నాడు ఆయన, తరిమి తరిమి కొడతాం. ఇక్కడ ఉండేది పుట్టింది మేము ఇక్కడ, పెరిగింది మేము ఇక్కడ. వీడు ఎక్కడి నుంచో వచ్చి దేశాలు తిరుక్కుంటా వీని పెళ్ళానేమో 10 సంవత్సరాలు మా బీఆర్ఎస్ పార్టీలో మరి కేసీఆర్ గారు పాపం దేవుడు లాంటి వాడు, తండ్రి లాంటి వాడు. వీని పెళ్ళం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అక్కడ. అంటే వీళ్ళ జాగిర వీళ్ళది. వీడు ఎంవీఐగా ఉన్నప్పుడు మోటార్ సైకిల్లో వాళ్ళ పాపం వాళ్ళని పీడించుకొని తిన్నాడు, ఆటో వాళ్ళని పీడించుకొని తిన్నాడు, మన టూ వీలర్ మన ఫోర్ వీలర్స్ వాళ్ళని పీడించుకొని తిన్నాడు. అట్లాంటి తిన్న వ్యక్తికి ఇవాళ ఇక్కడ ఓటేసి గెలిపిస్తారా? ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నేను మీరెవరు మాట్లాడుతున్నారు అంటున్నాడు.
మీరెవరు మాట్లాడదన్నా తప్పు మేడం. ఒక మేడం, ఎమ్మెల్యే మేడంను ఎమ్మెల్యే మేడం కాబట్టి తప్పు అది.
ఒక ఎమ్మెల్యేని పట్టుకొని మీరెవరు మాట్లాడుతున్నాడు అంటే అదే నా సంస్కారం ఆయనది.
మీరెవరు మాట్లాడారు, ఏం మాట్లాడతారు అసలు? ఆయన వచ్చే అవసరం లేదు.
ఇష్టం వచ్చినట్టు అక్కడ ఎమ్మెల్యే సిగ్గు లేదని మాట్లాడుతున్నాడు. వీడెవడో సిగ్గు లేకుండా మాట్లాడేది ఇక్కడ వచ్చేసి. ఇక్కడ అధికార పార్టీ అధికార మీటింగ్ లో మీరు మంచిగా మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. గతంలో తీయవలసిన అవసరం లేదు. గత ప్రభుత్వం ఏం చేసిందో అందరికీ తెలుసు. ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ చేసింది ఇక్కడ. ఇవాళ 10 నిమిషాల్లో అందరు పోయి కలెక్టర్ ఆఫీస్ లో ఇవాళ అందరు కూడా సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. ఇవాళ ఎస్పీ ఆఫీస్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ ఇది ఎవరు తెచ్చిండు, నువ్వేం చేసినావు అని నన్ను అడుగుతున్నాడు. వీడు దొంగ నా కొడుకు, ఎక్కడి నుంచో వచ్చిన వలస గాడిద కొడుకు, వీడేం చేసిండు ఇక్కడ?
వీడు పీడించుకొని ప్రజల్ని తిన్నాడు తప్ప కానీ వీడు ఏం చేస్తుండు చెప్పండి? నేను ఒకటే అడుగుతున్నా, వీడు ఇంకోసారి మాత్రం అడ్డు వస్తే మాత్రం వీని మీద కఠినంగా ప్రభుత్వం నుంచి కూడా మరి చర్యలు తీసుకోవాలి. వాని అదుపులో వాళ్ళు ఉండని, మరి పార్టీ ఇన్ఛార్జ్ అయితే పార్టీ ఇన్ఛార్జ్ ఆయన కార్యక్రమాలు చేసుకొని మేము కాదని లేదు. కానీ ఇంకోసారి మాత్రం మా జోలికి వస్తే మాత్రం ఖబర్దార్. ఒక ఆదివాసీ మహిళ మీద ఇవాళ దాడి చేయడానికి పట్టుకొస్తాడా? ఇవాళ ఆదివాసీ మహిళ మీద ఒక దాడి చేయడానికి పట్టుకొస్తాడా? ఇవాళ రౌడీలను పట్టుకొచ్చిండు దాడి చేయడానికి. అంటే ఇదేనా వాని సంస్కారం? ఇక్కడ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇక్కడ ఉన్నవంటి మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మేము కంప్లైంట్ చేస్తాం. వాడు ఇష్టం వచ్చినట్టు సిగ్గు లేదా శరం లేదా అంటున్నాడు ఒక ఎమ్మెల్యేని పట్టుకొని.